మీరే మీరే మీరు కూడా
ఈరోజు శ్రీ సత్య సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు, అంటే వంద సంవత్సరాల పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి మందమర్రిలో.
బాధతో ఉన్నవారు, దుఃఖంతో ఉన్నవారు దేవుని దగ్గరకు వస్తారు. కనుక
మందమర్రి మార్కెట్ saibaba temple చూడండి.
రాముడు, కృష్ణుడు, జీసస్ క్రైస్ట్, మహమ్మద్ ప్రవక్త, గురునానక్, ఇట్లాంటి వాళ్ళని మనం చూడలేదు. చూసామా మనం? చూడలేదు. కానీ మన తరంలో ఒక నడిచే దైవం అంటూ ఉన్నాడు అంటే వారు ఎవరు అంటే బాబా వారు ఒక్కరే. ఎందుకు? వారు ఏం చేశారు అంటే చేసి చూపించారు అంతే, చెప్పలేదు. కేవలం మీరు ఇట్లా చేయండి, అట్లా ఉండండి, ఇట్లా బ్రతకాలి, అది చేయాలి, ఇది చేయకూడదు, ఇదంతా ఏం చెప్పలేదు. ఏం చేశారు ఆయన? ఎట్లా మనిషి బ్రతకాలో దాన్ని నడిపించి బ్రతికి జీవించి ఏం చెప్పాయో ఈ మూడు మాటల్లోనే ఉన్నాయి. కాబట్టి బాబా భక్తులు అంటే ఏం చేయాలి అంటే అసలు నేను చూస్తే నేను ఉండే ప్రవర్తనే, నువ్వు నడవచ్చే నడవడికే ఆ ఇతను బాబా భక్తులు అని తెలుసుకోవాలంటే అంటే ఏం చేయాలి అంటే ఈ మూడు మాటల్ని ఆచరించాలి. అందుకే బాబా వారు ఏం చేశారు అంటే సర్వీస్ చేస్తారు. అక్కడ నీళ్లు లేవు, నీళ్లు తెప్పించాలి. ఏ ప్రభుత్వాలు రాజులు చేయాలి పని. ఎవరు చేయాలి? ప్రభుత్వాలు చేయాలి. మరి ఎవరు చేశారు? అసలు ఎడారి లాంటి ప్రాంతాన్ని సస్యశ్యామలమైనటువంటి పంటలు పండే ప్రాంతంగా, ఎలాంటి లోటు లేనటువంటి నీటి లోటు లేనటువంటి ప్రాంతంగా బాబా వారు చేశారు. అందుకే సాధువుల దర్శనం పుణ్యం అంటుంది శాస్త్రం. అంటే సాధువు సత్పురుషులు నడయాడిన భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. దానికి ప్రత్యక్ష దర్శనం ఏంటి మనకు? బాబా వారు నడయాడిన భూమి అంతా కూడా ఎట్లుంది? ఈరోజు బండలు రాళ్ళతో నిండినటువంటి ప్రాంతం బాబా వారి అక్కడికి పోగానే అదంతా కూడా సస్యశ్యామలంగా మారింది. మార్గాన్ని ఎవరు నడుచుకుంటారో అక్కడ బాబావారి దివ్యానుగ్రహం. కాబట్టి బాబావారి భక్తులు అనగానే అర్థం ఏంటంటే ఆ ఇల్లు కానీ ఆ ప్రాంతం కానీ ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మా ఊరికి వస్తే ఏం చేస్తారంటే అందరూ చాలా ప్రశాంతంగా ఉంటారు ఏంటండి అంటారు. అంటే బాబా వారి అనుగ్రహం ముఖ్యంగా. అందుకే అతను వారికి ఒక పేరు ఏమిటో తెలుసా? భగవాన్ శ్రీ సత్య సాయిబాబా వారు. వాటికనే బాబా బాబా అని పిలవకూడదు. గౌరవార్థం శ్రీ, శ్రీ అంటే సృష్టి స్వరూపం చూడాలి అంటే కేవలం బాబా వారిని చూస్తే ఏకకాలంలో ముగ్గురిని దర్శించిన పుణ్యం వస్తుంది. కాబట్టి వారి గురించి మనం చెప్పుకోవాలి అంటే, అసలు చెప్పాలి అంటే మనం మాట్లాడుకునేది సముద్రంలో నీటి బిందువు మాత్రమే.
అసలు సముద్రం చుట్టూ ఇసుకలో రేణు పడ్డ ధూళంటే మనకు తెలుసు, కానీ బాబా వారి మహిమ ఇంత అంత చెప్పడానికి ఆస్కారం లేదు. నేను భావం, నువ్వు ఏ కోరికతో అక్కడికి వెళ్తావు ఆ కోరిక తీర్చేస్తారు. కానీ ముఖ్యంగా నీలో ధర్మం ఉండాలి. ఏముండాలి? ఎట్లాంటి ధర్మం? ధర్మం రక్షతి రక్షిత. అంటే ధర్మం అంటే ఏంటంటే మీ అర్హతను బట్టి మీకు ఏం కావాలో ఇస్తారు తప్పకుండా. అందుకే బాబావారి పాదుకలు ఉంటారు మన ఇంట్లో. బాబావారి ఫోటో ఉంటుంది చెప్పారు, మా ఇంట్లో ఉంటుంది. రోజు పొద్దున్న లేస్తే బాబావారిని స్మరిస్తారు తప్పకుండా. ఎందుకు స్మరిస్తారంటే వారు నా లైఫ్ని మార్చారు. బాబావారు ఏం చెప్తూ ఉంటారు ఎప్పటికీ అంటే, భక్తి సన్మార్గంలో ఉన్నవారి కొరకే కాదు, దుర్మార్గులను మార్చడానికి ఒక బ్రహ్మాస్త్రం అని చెప్తారు. కాబట్టి దుర్మార్గులను సైతం మార్చగలిగినటువంటి జ్ఞానస్వరూపుడు శ్రీ బాబా. ఎప్పుడు కానీ బాబా అని పిలవక శ్రీ తప్పకుండా గౌరవార్థంగా పిలవాలి. శ్రీ బాబా వారు నడయాడినప్పుడు వారు వస్తూ ఉంటే ఎంత శ్రద్ధగా ఉంటుంది. అందుకే బాబా వారు భజన్స్ చెప్పేవారు ఎప్పుడు. కాబట్టి ఏం చేయాలి అంటే, బాబా ఉన్నారు, బాబా దేవాలయం ఉందంటే అక్కడ భజన ఉంటుంది. ఎక్కడ భజన ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. కాబట్టి భగవంతుణ్ణి స్వారూప్యతను పూర్ణంగా తెలియపరిచినటువంటి ప్రజ్ఞా జ్ఞాని, సమస్త గురు మార్గంలో పరంపరలో ఉన్నటువంటి. అందుకే అమ్మవారిని ఏమంటారంటే గురుమండల స్వరూపిణి. ఆ దత్తాత్రేయుని పూర్ణ స్వరూపం ఎవరంటే శ్రీ బాబా. నెక్స్ట్ పౌర్ణమి ఏంటి మనకి? దత్త పౌర్ణమి, దత్తాత్రేయుని స్వరూప్యత బాబా. కాబట్టి బాబా తను ఎందుకు వచ్చారు ప్రకృతిలోకి? అసలు మనకి జన్మెత్తాల్సిన అవసరమే లేదు. ఆయన మోక్ష పురుషుడు. ఆయన ఎక్కడున్నారా ఆయన ఇప్పుడు? శంభలలో తెలుసా ఆయన ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారు? వారి స్థానం ఎక్కడ ఇప్పుడు? ఎక్కడ? మహావతార బాబాజీ ఉన్నారా? ఆయన పూర్వం నుంచి బాబా వారి శంభలలో ఉన్నాడు ప్రతి. ఇప్పుడు బాబా వారు ఎక్కడ ఉన్నారు? శారీరకంగా మనందరిలో ఉన్నారు. ఉన్నారు, మన శరీరంతో బాబా స్వరూపమే, అందరూ బాబాలే. కానీ వారు ఇప్పుడు ఆత్మస్వరూపంగా ప్రకాశంతో ఎక్కడ ఉన్నారు? కోటి సూర్యుల ప్రకాశంతో శంభలలో ఉన్నారు. వారి ప్రకృతంతా కూడా మనం చేస్తున్న ప్రతి స్మరణను చూస్తూ మనం అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో నిత్యం ఏం చేయాలి? ఏం చేయండి? చక్కగా జపం చేసుకోండి, నామస్మరణ చేయండి, ఒక ధ్యానం చేసుకోండి.
భగవద్గీతలో భగవంతుడు చెప్తాడు, పూజ కోటి సమం స్తోత్రం. అంటే కోటిసార్లు పూజ చేస్తే వచ్చే ఫలం ఒక స్తోత్రంతో. స్తోత్ర కోటి సమం జపం. భగవన్నామ స్మరణ చేస్తే, జపం చేస్తే కోటి సార్లు. మనం ఇప్పుడు చెప్పుకున్న ధ్యానాలు ధ్యానాలు కాదు, బాబా చెప్పిన ధ్యానం చేయాలి. వారు చెప్పిన ధ్యానం అంటే ఏంటంటే నిన్ను నువ్వు గమనించు. ఎవరు గమనించాలి? నిన్ను నువ్వే, వేరే ఏం చేసే అవసరం లేదు. ధ్యాన కోటి సమం లయం. బాబా అక్కడ కూర్చొని ఇట్లా సౌకర్యం చేశారు. కాబట్టి కలియుగంలో దేవతలందరినీ కలిపితే ఏ స్వారూప్యత వస్తుందో ఆ స్వారూప్యం ఎవరంటే శ్రీ బాబా వారు. కాబట్టి వారి పాద కమలాలను మనం ఆశ్రయించి పూజిస్తే సమస్త దేవకోటిని పూజించిన ఫలితాన్ని మనం పొందగలం. అందుకే ఆది కాలంలో ఉన్నటువంటి ఆది గురువు ఎవరు ఎవరు చెప్పండి? శివుడు. శివుడు ఏం చేయాలి? వారు ఏం కోరిండు? ప్రకృతిలో ఏమైనా కోరుకున్నారా? ఏమైనా పట్టుకెళ్ళిండా? ఏం చేశారు అంతా కూడా? ఎక్కడెక్కడ విదేశీయులండి. మన వాళ్ళు వెళ్ళి విదేశాలు గొప్ప అంటే బాబా వారు ఏం చేశారంటే, విదేశాలలో ఏం లేదయ్యా, నా భారత భూమిలోనే ఉంది ఉన్నదంతా. నా భారతీయ సంస్కృతికి మించినటువంటి గొప్ప సంస్కృతి ప్రపంచంలో ఏది లేదు అని వెలుగెత్తి చాటినటువంటి గొప్ప మా సమర్పిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన అర్చక స్వాములకు మరొకమారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ మీ అందరిలో ఉన్నటువంటి బాబా వారికి వారి పాదకమలాలకు శతకోటి నమస్కారాలను సమర్పిస్తూ ఇటు అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
చూస్తున్నారు కదా, ఈరోజు సత్య సాయిబాబా వందవ పుట్టినరోజు వేడుకలు మందమర్రి మార్కెట్లో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో జరుగుతున్నాయి.
సాయిరామ్.
వంద రోజుల పుట్టిన రోజు వేడుకలు చూడండి, ఫాలో అవ్వండి.
ధన్యవాదాలు. మనము స్వామి హారతి చేసుకుందాము. తర్వాత ఒక పది నిమిషాల హారతి పూర్తి అవుతుంది. అనంతరం కొంత.